పెట్టుబడి అంటే ఎలా ఉండాలంటే ఖచ్చితంగా రిటర్న్స్ ఇవ్వాలి, అదే పెట్టుబడి. రిస్కుల భయంతో చేసేది వ్యాపారం కాదు. రిస్క్ లేకుండా డబ్బు సంపాదించాలి అంటే ఈ రోజుల్లో అంత ఈజీ కూడా కాదు. పోనీ వ్యవసాయం చేద్దామా అంటే అదేమో పెద్దగా లాభాలు ఇవ్వదు. అందుకే చాలా వరకు చిన్న కమతాలు ఉండేవారు అవి వదిలిపెట్టి ఎక్కడో ఒక చోట ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ప్లాన్తో లక్షల్లో సంపాదించడం చాలా ఈజీ. అదే mahogany farming. పేరులాగానే ఇది డబ్బుల గని లాంటి చెట్టు. రేటు ఒక మొక్క మీకు నూట యాభై రూపాయల నుంచి దొరుకుతుంది. దీనిని ఒక్కసారి నాటి వదిలిపెడితే చాలు, అదే పెరుగుతుంది. దీనిని ఒక్కసారి నాటేటప్పుడు కొంచెం ఎరువు ఖర్చు తప్ప ఏమీ అదనపు ఖర్చు అంటూ పెద్దగా ఉండదు. ఇది అడవి చెట్టు, పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఉండదు, పెద్దగా నీటి అవసరం కూడా ఉండదు. ఈ చెట్టుకున్న స్పెషల్ ఏంటి అంటే దీని పళ్లకు కూడా డిమాండ్ ఉంటుంది. ఆయుర్వేద మందుల్లో దీన్ని వాడతారు. ఇది వెంటనే చేతికి వచ్చే పంట కాదు కాబట్టి వేరే ఆదాయ మార్గాలున్న వారు ఒక ఎకరం భూమిలో ఈ మొక్కలు నాటితే పది సంవత్సరాల తర్వాత లాభం కోటి రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. చీడపీడల భయం లేదు. ఎకరానికి నాలుగు వందల మొక్కలు వేయొచ్చు. ఈ చెట్ల నుంచి వచ్చే చెక్క నాణ్యత చాలా ఎక్కువ. ఈ కలప షిప్పులు, బోట్ల తయారీలో, ఫర్నిచర్ తయారీలో వీటిని వాడతారు. దీనికి టేకు కంటే డిమాండ్ కూడా ఎక్కువ. మంచి సాయిల్ లేకున్నా ఈ మొక్క పెరుగుతుంది. ఎర్ర నేలలకు, ఇసుక నేలల్లో కూడా దీన్ని వేయొచ్చు. పెద్దగా ఎరువులు వేసే అవసరం కూడా లేదు. ఒక్కసారి వేసి మర్చిపోవడమే. ఎరువులు అండ్ మెయింటెనెన్స్ మొదటి రెండు సంవత్సరాలకు ఐదు వేలు, ఎకరానికి ఒక్క తొంభై ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అయితే అర్హత ఉన్న చిన్న రైతులకు డ్రిప్ సిస్టంపై సబ్సిడీ కూడా లభిస్తుంది. ఇది కేవలం అంచనా ఖర్చు మాత్రమే.